Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా ఆయన స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పేర్లు మార్చి కాపీ చేసి యూట్యూబ్ ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. సేమ్ స్టోరీ మీకు ఎక్కడైనా కనిపిస్తే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం డెబ్బై ఏడవ భాగం. రాధికకి అలవాటున్న అన్ని ఏరియాల్లోకి వెళ్ళి రాధిక ఫోటో చూపిస్తూ అందరినీ అడిగారు సాకేత్. కానీ తనెక్కడా కనపడలేదు. రాధిక కోసం హాల్లోనే ఎదురు చూస్తున్న రమ, సాకేత్ రాధిక కనిపించిందా అంటూ పరుగున దగ్గరికొచ్చింది. కన్నీళ్లతో, లేదమ్మా, అన్ని చోట్ల వెతికాను, తనెక్కడా నాకు కనిపించలేదు. ఈ మాటలు విన్న సవిత, అమ్మయ్యా పోనీలే, ఎక్కడది మళ్ళీ కొంపకొస్తుందో అనుకున్నాను అనుకుంటే అప్పుడే హాస్పిటల్ నుండి వచ్చిన సంజయ్ పరుగున తన దగ్గరికి వెళ్ళాడు సాకేత్. అన్నయ్య, నేను మొత్తం వెతికాను, ఎక్కడా రాధిక కనిపించలేదు. తను చాలా మంచిదన్నయ్య, నువ్వు తలుచుకుంటే తనెక్కడున్నా తిరిగి తీసుకురాగలవు. ప్లీజ్ అన్నయ్య, తనెక్కడుందో వెతికించు అని కన్నీళ్లతో చెప్తున్నాడు సాకేత్. సాకేత్, నేను చెప్పేది ఒకసారి అంటుండగానే, చాలు సాకేత్, వాడి భార్య కోసం వాడిని అంతలా బతిమలాడాల్సిన అవసరం లేదు. వాడికి కావాల్సింది ఆ పిల్ల వెళ్ళిపోవడమే. నిజానికి చెప్పాలంటే అది చచ్చిపోతే వాడు ఇంకా సంతోషంగా ఉంటాడు అని రమ బాధగా అంటే, ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు? తను ఎక్కడున్నా సంతోషంగా ఉంటాననుకుంటాను తప్ప నేనెందుకు అలా? విరక్తిగా నవ్వి, సంతోషం ఆ పదాన్ని ఆ పిచ్చి పిల్లకి ఎప్పుడో నువ్వు దూరం చేశావురా. నీ మాటలకి చేతలకి ఎప్పుడో తన గుండె పగిలిపోయి ఉంటుంది అని రమ కన్నీళ్లతో చెప్తుంటే, అమ్మా, నా నుండి వెళ్ళిపోమ్మన్న మాట నిజం, కానీ ఇలా ఒంటరిగా వెళ్తుందని నేను కూడా ఊహించలేదు. వాళ్ళిద్దరినీ నేనే స్వయంగా ఊర్లో వదిలిపెట్టి అన్ని సౌకర్యాలు ఉండేలా చేసొద్దామనుకున్నాను. కానీ ఇలా అవుతుందని నాకేం తెలుసు? తాళి కట్టినవాడు నువ్వు నాకు ఇష్టం లేదు వెళ్ళిపోమ్మంటే ఆత్మాభిమానం ఉన్న ఏ ఆడది ఇక్కడ ఉండలేదు సంజయ్ అంటుంటే ఆ మాటకి సమాధానం చెప్పలేకపోయాడు సంజయ్. అక్కడే ఉన్న సవిత కోపంగా, ఏంటమ్మా ఇది? నిన్నటి నుండి చూస్తున్నాను, నువ్వు వీడు ఇద్దరూ కలిసి అసలేమనుకుంటున్నారు? ఎంతసేపు రాధిక రాధిక అంటూ నామజపం చేస్తున్నారు. అదేమైనా పైనుండి దిగొచ్చిన దేవత? అన్నయ్య దాన్ని పెళ్లి చేసుకున్నాడు నిజమే, కానీ ఇప్పుడు తన మనసు చంపుకొని వాడితో జీవించమంటే ఎలా కుదురుతుంది? అన్నయ్య మంచివాడు కాబట్టి వాళ్ళెంత డబ్బు ఇచ్చారో దానికి రెండింతలు ఇస్తానంటున్నాడు కదా. అది అర్థం చేసుకోకుండా తప్పు చేశావు, అన్యాయం చేశావని అన్నయ్యని ఆడిపోసుకుంటే ఏంటర్థం అని సవిత ఎలాగూ వెళ్ళిపోయింది కదా, దాని గురించి ఆలోచించి నిన్నటి నుండి అన్నయ్యకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఈ విషయంలో అన్నయ్య చేసింది తప్పని నాకు అనిపించట్లేదు. అన్నీ ఉన్న సరయు వదిన్ని వద్దని ఆ పల్లెటూరి మొద్దుని భార్యగా ఒప్పుకోమని చెప్తున్నారే, మీకు అసలు మనస్సాక్షి ఉందా అని గట్టిగా సవిత అనడం, ఇల్లంతా వినిపించేలా రమ సవితని లాగిపెట్టి కొట్టడం ఒకేసారి జరిగితే అమ్మా అంటూ కంటి నిండా నీళ్లతో చెంప మీద చేయి పెట్టుకుని చూస్తుండిపోయింది సవిత. చంపేస్తాను ఇంకొక మాట మాట్లాడవంటే. ఎవరే పల్లెటూరిది? వాళ్లే కనుక ఆ రోజు సాయం చేయకపోతే మనమంతా వాళ్ళ ఇంట్లో పాచి పని చేయడానికి కూడా పనికిరాం. ఇన్ని రోజులు చిన్నపిల్లవి తెలియక మాట్లాడుతున్నావు అనుకున్నాను. డబ్బు మదంతో మనుషుల విలువ మర్చిపోయావు. నువ్వంటున్న మీ సరయు వదిన కూడా మీ అన్నయ్య డాక్టర్ కాకుండా ఏ పల్లెలోనో వ్యవసాయం చేస్తుంటే ప్రేమించి పెళ్లి చేసుకునేదా? కానీ అక్కడుంది రాధిక. మీ అన్నయ్య ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఆఖరికి తినటానికి గతి లేక అడుక్కు తినే పరిస్థితిలో ఉన్నా మీ అన్నయ్య వెనకే ఉంటుంది. ఒకప్పుడు మేమున్న పరిస్థితి నీకు ఇంకా గుర్తుంటే వాళ్ళు లేకపోతే మన పరిస్థితి ఏంటో నీకు అర్థమయ్యేది. గుర్తులేక నువ్వు, గుర్తుండి మర్చిపోయి మీ అన్న ఇద్దరూ ఇప్పుడు ఆ పిల్లని పని మనిషిలా చూస్తున్నా మీరే ఏదొక రోజు క్షమించు అని తన కాళ్ల మీద పడే పరిస్థితి వస్తుంది. ఆ రోజు తన విలువేంటో మీకు అర్థమవుతుందని చెప్పి బాధగా రమ లోపలికి వెళ్ళిపోతే వీళ్ళ మాటలు విన్న పరంధాం, అమ్మయ్యా రాధిక వెళ్ళిపోయినట్టే, ఇంతకీ ఆ మినిస్టర్ కూతురుతో మాట్లాడడం ఎలా, ఎలాగైనా ఆ పిల్ల నెంబర్ సంపాదించాలి అనుకుంటున్నాడు పరంధాం. అడుగడుగునా వినిపిస్తున్న రాధిక అన్న పేరు తన మనసుని మైండుని చిందరవందర చేస్తుంటే ఒక్క క్షణం కూడా అక్కడ ఉండలేక గార్డెన్లోకి వెళ్ళిపోయాడు సంజయ్. తన చేతిలోని స్టెథస్కోప్ విసిరికొట్టి ఉయ్యాల్లో వెనక్కి వాలిన అతనికి తలంతా భారంగా అనిపిస్తుంది. అప్పటిదాకా ఓర్చుకున్న కన్నీళ్లు కనుచివరి నుండి సన్నగా బయటకొస్తుంటే ఒక చల్లటి చేతి స్పర్శ నుదుటి మీద తాకగానే కళ్ళు కూడా తెరవకుండా ఆ చేతి స్పర్శ ఎవరిదో అర్థమై రాధా అని నెమ్మదిగా పిలిచాడు. నేనే బావా, ఎందుకంత స్ట్రెయిన్ అవుతున్నావు? ఇంతలా ఆలోచిస్తే నీ ఆరోగ్యం పాడవుతుంది అంటూ తల మీద నెమ్మదిగా మసాజ్ చేస్తుంటే, సారీ రాధా. ఎందుకు బావా సారీ? నువ్వేగా వెళ్ళిపోమన్నావు, అందుకే వెళ్ళిపోయాను. ఇక నా వల్ల నీకే బాధ ఉండదు, నువ్వు సంతోషంగా ఉండు అని బాధగా చెప్తుంటే, నిన్ను వెళ్ళమన్నాను కానీ నువ్వలా ఒంటరిగా వెళ్ళిపోతావనుకోలేదు రాధా. ఎందుకలా వెళ్ళిపోయావు? నాతో ఒక్క మాట కూడా చెప్పాలనిపించలేదా నీకు? నా ఉనికి నీకు నచ్చట్లేదుగా బావా, అందుకే నీ నుండి శాశ్వతంగా వెళ్ళిపోయాను అనగానే శాశ్వతమనే మాట తనలో అల్లకల్లోలం సృష్టిస్తుంటే రాధా అని గట్టిగా అరుస్తూ కళ్ళు తెరిచాడు సంజయ్.
మూడు నెలలుగా ఎప్పుడూ తన మనసు బాలేకపోయినా తన మాటలతో చేతలతో తన బాధని దూరం చేసే రాధ ఇప్పుడు తన పక్కన లేదు. అది కేవలం తన భ్రమ మాత్రమే. అయినా తన గురించి నేనెందుకు ఆలోచిస్తున్నాను? నేనే కదా వెళ్ళిపోమన్నాను, అందుకే వెళ్ళిపోయింది. ఇక నాకెందుకు ఈ బాధ అనుకుంటుంటే తన ఫోన్ మోగడంతో కంగారుగా పైకి లేస్తూ లిఫ్ట్ చేసి, ఏమైంది, కనిపించిందా అని అడిగాడు ఎవరినో. సారీ సార్, ఆ అమ్మాయి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం వరకు మాత్రమే ఉంది. తర్వాత తను ఎటు వెళ్ళిందో ఏంటనేది చీకట్లో ఏమీ తెలియలేదు. మీరు చెప్పిన డీటెయిల్స్ ద్వారా అన్ని ఏరియాల్లో చెక్ చేశాం, కానీ ఎక్కడా కనిపించలేదు. కనిపించలేదంటే కుదరదు, తనకి ఈ ఊరు కొత్త, ఇక్కడేమీ తెలీదు, తనెక్కడుందో నాకు తెలియాలి అంటుండగానే సంజు అంటూ వచ్చిన సరయు వెనుక నుండి గట్టిగా అతడి వీపును చుట్టేసుకుంది. అనుకోకుండా తన అలా పట్టుకోవడంతో సంజయ్ చేతిలోని ఫోన్ కిందకి జారిపోయింది. Miss you Sanju, miss you so much, నిజంగా మూడు నెలలయింది నిన్ను చూసి అని సరయు అంటుంటే తను పెంచుకున్న ప్రేమంతా కన్నీళ్ల రూపంతో అతని వీపుని తడిపేస్తుంటే నెమ్మదిగా వెనక్కి తిరిగాడు సంజయ్. ఇన్ని రోజులు తనకి దూరంగా ఉన్నానన్న బాధ, ఇన్ని రోజుల తర్వాత అతన్ని చూశానన్న సంతోషం ఒకేసారి ఫీల్ అవుతూ గట్టిగా అతడిని చుట్టేసి, నువ్వు పరిచయమైనప్పటి నుండి ఇన్ని రోజులు నిన్ను చూడకుండా ఉండలేదు సంజు, ఇంకెవరు ఎలా పోయినా ఇంకెప్పుడు నిన్ను వదిలిపెట్టి వెళ్ళను కూడా, నువ్వు వస్తేనే ఎక్కడికైనా వెళ్తాను అని ఏడుస్తూ అతడి మెడను కరుచుకుపోయింది సరయు. తనని చూసి లోపలున్న వాళ్ళంతా బయటకొచ్చారు. చిరుకోపంగా అతనికి దూరం జరిగి అతడి ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, మాట్లాడవేంటి సంజు, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, నువ్వు నన్ను మిస్ అవ్వలేదా అంటుంటే సైలెంట్గా చూస్తున్నాడు సంజయ్. మాట్లాడవేంటి సంజు అంటూ అతడి గుండెల్లో తలదాచుకుంది. అప్పుడు స్పృహలోకొచ్చి నెమ్మదిగా తనని దూరం జరిపి, ఏంటిది సరయు చిన్నపిల్లలా, రోజు వీడియో కాల్లో మాట్లాడుతూనే ఉన్నాను కదా, ఎంత మాట్లాడినా వీడియో కాల్ మనల్ని దగ్గర చేయలేదుగా సంజు. ఎనివే ఇప్పుడు నేను వచ్చేశాను, ఇక నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అంటూ అతడి బుగ్గలు లాగి పక్కకు తిరగగానే అక్కడున్న అందరినీ చూసి చిన్నగా బ్లష్ అవుతూ, సారీ అత్తయ్య, చాలా రోజుల తర్వాత చూశాను కదా అందుకని. మరేం పర్లేదమ్మా, ఎలా ఉన్నావు? దగ్గరికి వచ్చి బాగున్నాను అత్తయ్య, మీరెలా ఉన్నారు అంటే నవ్వి ఊరుకుంది రమ. ఏ సాకేత్, ఒక్కసారి కూడా నువ్వు నాకు ఫోన్ చేయలేదేంటి? అది ఏం లేదు, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా. ఇంతకీ ఎగ్జామ్స్ ఎలా రాసావు? నవ్వి బానే రాశాను వదినా. సవి ఎలా ఉన్నావు అంటూ సవితను గట్టిగా హక్ చేసుకుంటే తనకు అసలు విషయం తెలిస్తే రియాక్షన్ ఎలా ఉంటుందో ఊహించుకుని అడ్డదిడ్డంగా తలూపుతుంది సవిత. పక్కనే ఉన్న గౌతమిని పరంధాన్ని వీళ్ళు అంటూ చూస్తుంటే, నేను చెప్పాను వదినా, తను మా మామయ్య, తను వాళ్ళ కూతురు. అలాగా అంటూ అందరూ ఏంటి ఏదో పోగొట్టుకున్నట్టు ఇంత డల్గా ఉన్నారు, ఏమైంది అని అడిగింది సరయు కొత్తగా కనిపిస్తున్న వాళ్ళ ముఖాలని చూసి. ఏం లేదమ్మా, అలసిపోయింటావు, ముందు లోపలికి పోదాం పదా అని రమ అనడంతో సంజు కమ్ అంటూ సంజయ్ చేయి పట్టుకుని మాట్లాడుతూ నవ్వుతూ చొరవగా లోపలికి తీసుకెళ్ళిపోయింది సరయు. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధిక వెళ్ళిపోయింది, సరయు వచ్చేసింది. మరి సరయుకి రాధిక గురించి అసలు విషయం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది, అసలు రాధిక ఎక్కడికి వెళ్ళిపోయింది అన్నవి తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.